తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస యాదవ్ Tirupati లోని యాదవ భవనాన్ని సందర్శించారు.
సందర్శించాలని చెప్పేసి వారు వారు కోరగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా చాలా ఐక్యంగా ఉండి ఈ భవన నిర్మాణం చేపట్టారు. అందరూ వాళ్ళు తోచినంత సాయం చేస్తూ, ఆర్థిక సాయం చేస్తూ, నిజంగా వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా బీసీ నాయకత్వాన్ని పెంచ పెంచాలి, ఇంకా ముందుకు నడిపించాలనే ఒక ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తున్నారు. అలాగే ఈ బిల్డింగ్స్కి ఎవరైనా బిల్డింగ్స్ నిర్మాణం చేస్తే బీసీ భవనాలకి వాటికి ఆర్థిక సాయం చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. అలాగే ఈరోజు సమాజంలో ఏదైతే కట్టుబాట్లు ఉన్నాయో, ముఖ్యంగా ఈ కులం కావచ్చు, ఈ సంస్కృతి సాంప్రదాయాలు కావచ్చు, వీటిలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మన ఏ కారణం చేతనో పెద్దలు పెట్టారు, దాన్ని గౌరవించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈ భవన నిర్మాణం కోసం ఖచ్చితంగా నా యొక్క సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా కూడా Tirupati యొక్క చరిత్ర చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రథమ దర్శన భాగ్యం తిరు తిరుమలలో కల్పించింది అందరికీ తెలుసు. ప్రథమ దర్శనాన్ని యాదవులకి అక్కడ కల్పించడం, ఇలాంటి ప్రాంతంలో ముఖ్యంగా Tirupati నడిబొడ్డున యాదవ భవన్ నిర్మించాలని మా వారు అందరి ఆకాంక్ష పూర్వీకుల నుంచి కూడా. దానికి అనుగుణంగా ఇప్పుడున్న మేమంతా కూడా యూత్ను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ యొక్క భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు ఐదు ఫ్లోర్లు కూడా కంప్లీట్ అవుతా ఉన్నాయి. అదేవిధంగా అన్నగారికి చెప్పినాక ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దీనికి ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలో చేస్తామని కూడా అన్నగారు హామీ ఇవ్వడం, అన్నగారి పేరుతో కూడా వాళ్ళ ఫాదర్ గారి పేరుతో ఒక రూమ్ కూడా మీరు కట్టించేదానికి ఈరోజు డొనేషను ఇవ్వడం జరిగింది. దీనికి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక యాదవ కులమే అన్ని చోట్ల కూడా వ్యాపింపజేసి ఉన్న కులం. ఇలాంటి కులానికి Tirupati లో ముఖ్యంగా ఇలాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ నిర్మాణానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.